Welcome to special analysis. నేను రాజు. సల్మాన్ ఖాన్ని పాకిస్తాన్ టెర్రరిస్టుల జాబితాలో చేర్చింది అని చెప్పేసి కొన్ని వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే అదేమీ లేదు అని చెప్పేసి కొట్టిపారేసేటటువంటి వార్తలు కూడా అనేక రకాలుగా బయటకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. రియాద్ ఫోరంలో ఆయన పాకిస్తాన్ని అలాగే బలూచిస్తాన్ని వేరువేరుగా దేశాలుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయడం కావచ్చు. అంతేకాకుండా బలూచిస్తాన్ అదొక రిపబ్లిక్, అంటే స్వతంత్ర దేశంగా ఆయన ఉచ్చరించారు. ఆ కారణం చేత పాకిస్తాన్ సల్మాన్ ఖాన్ని ఉగ్రవాదుల జాబితాలో చేర్చింది అని చెప్పేసి ఒక వార్త అయితే ఒకటి చక్కర్లు కొడుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి ఒక డాక్యుమెంట్ కూడా బయట కనిపిస్తుంది. అయితే ఇది పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఫ్యాక్ట్ చెక్కర్లో చెక్ చేసినటువంటి సందర్భంలో అదేమీ లేదు అనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఏదైనప్పుడు కూడా అసలు ఏం జరిగింది, అసలు ఆ డాక్యుమెంట్ ఎలా వచ్చింది, అసలు నిజంగా బలూచిస్తాన్కి సంబంధించి ఎవరైనా సరే బలూచిస్తాన్ మీద మాట్లాడినటువంటి వాళ్ళని ఎవరైనా సరే పాకిస్తాన్ టెర్రరిస్టులుగా గుర్తించింది, ఆ ప్రయత్నం ఒకసారి చూద్దాం అసలు ఏం జరుగుతుంది అనేది. సో ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. ఇది వచ్చేసి డాక్యుమెంట్, అంటే ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియాలో ఉన్నటువంటి డాక్యుమెంట్ ఇది. Government of Balochistan home department judicial section 2 October 16th Quetta నుంచి వచ్చింది ఇది. 16th October 2025. ఏముందంటే ఇందులో ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఏంటి ఆ నోటిఫికేషన్ అంటే ఇక్కడ చాలా క్లియర్గా చెప్పడం జరిగిందనమాట. ఏంటి అంటే ఈ సో అండ్ సో లెటర్ ప్రకారం has recommended the placement of the following names in the fourth schedule of the anti terrorism act 1997 అని చెప్పేసి ఈ డాక్యుమెంట్ ఉంది. అంటే కింది పేర్కొన్నటువంటి పేర్లు, నేమ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఉగ్రవాదుల జాబితాలో చేర్చామని చెప్పేసి. సో ఇక్కడ ఒక పేరు మాత్రమే ఉంది, అదేంటంటే అబ్దుల్ రషీద్ సలీం సల్మాన్ ఖాన్ అలియా సల్మాన్ ఖాన్. ఆయన CNICది, అడ్రస్ ముంబై, ఇండియా. అలాగే ఆయన వచ్చేసి ఆ ఫిల్మ్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ అన్నారు, ఫిల్మ్ అన్నాడు. సో రీజన్ వచ్చేసి ఆజాద్ బలూచిస్తాన్ ఫెసిలిటేటర్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి. సో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డాక్యుమెంట్ ఇది. ప్రస్తుతానికి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నటువంటి డాక్యుమెంట్. సో దీంతో పాటు ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఏమని ఇచ్చాడు అంటే ఇందులో మనం చూస్తే ఈ నెంబర్ కానీ, అంటే ఇక్కడ నెంబర్ SO judicial 2 8 8/1 2025 8A 5995 60182. అలాగే లెటర్ నెంబర్ వచ్చేసి 10520545/D/ICC/IB. So ఇలాగా ఏదైతే ఇచ్చినటువంటి లెటర్ ఉందో సో సేమ్ లెటర్ వాస్తవంగా ఇది వచ్చేసి సల్మాన్ ఖాన్ని అక్కడ ఉగ్రవాదుల జాబితాలో చేర్చారు అని చెప్పి చెబుతూ ఉన్నటువంటి లెటర్. కానీ అది వాస్తవం కాదు అని చెప్పేసి కూడా ఒక ప్రచారం జరుగుతోంది. అయితే పాకిస్తాన్ భయపడిందేమో అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇండియాతో పెట్టుకునేందుకు అంత సుముఖంగా లేదనమాట. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసాం సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయనేది. సో ఇప్పుడు ఇది చూస్తే సేమ్ లెటరే, అంటే ఒరిజినల్గా ఇది బలూచిస్తాన్లో ఉన్నటువంటి ఒక నలుగురు బలూచ్కి సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్. సో ఇది ఒరిజినల్గా ఇక్కడ కనిపిస్తున్నది. ఏదైతే అక్కడ ఇందాక చెప్పినటువంటి నెంబర్లు కూడా సేమ్ నెంబర్స్ ఇక్కడ ఉన్నాయి. అట్ the same time దానికి సంబంధించినటువంటి ఈ నెంబర్లు అక్కడ అలాగే ఉన్నాయి. Same notification, same names, same letters. కాకపోతే అక్కడ దీన్ని ఎడిట్ చేశారేమో అనేటటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీన్ని ఎడిట్ చేసి ఈ స్థానంలో వచ్చేసి సల్మాన్ ఖాన్ పేరు పెట్టారు అని తెలుస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు మనం, ఇది ఒరిజినల్ లెటర్ లాగా కనిపిస్తుంది. ఇది ఒరిజినల్ లెటర్ అని చెప్పడానికి కూడా అనేక ఆధారాలు ఉన్నాయి. ఇది వచ్చేసి నాజ్ గుల్ అనేటటువంటి ఆయన ఒక ఆయన, అలాగే డాక్టర్ ఇంకొక ఆయన వచ్చేసి షలీ అస్సా, అలాగే సయ్యద్ బిబీ షరీఫ్. సో వీళ్ళందరికీ సంబంధించినటువంటి లెటర్ అనమాట ఇది. సో వీళ్ళని వాస్తవంగా ఈ టెర్రరిస్టుల జాబితాలో చేర్చారు. ఇది ఒరిజినల్ లెటర్. ఈ లెటర్ ప్లేసులోనే ఇందాక సల్మాన్ ఖాన్కి సంబంధించినటువంటి పేరుని ఎడిట్ చేశారేమో అనేటటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు మనం, సో వీళ్ళందరినీ కూడా ఆ జాబితాలు చేర్చారు అని చెప్పేసి బలూచిస్తాన్లో ప్రస్తుతానికి దీని మీద ఒక పెద్ద స్థాయిలో ఉద్యమం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి వీళ్ళనమాట. అంటే ఇందాక నేను చూపించినటువంటి లెటర్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. ఇది చూడొచ్చు మనం, Baloch women activist placed on fourth schedule of anti terrorism act. So ఇక్కడ చూస్తే వాళ్ళు ఎవరు, వీళ్ళు కండెమ్ చేస్తున్నారనమాట. గవర్నమెంట్ ఆఫ్ బలూచిస్తాన్ డెసిషన్ తీసుకునింది. 3 పీస్ఫుల్ బలూచ్ ఉమెన్ యాక్టివిస్టులు అయినటువంటి Shali Baloch, Naz Gul and Syed Bibi under the fourth schedule of the anti terrorism act 1997 ప్రకారం ముగ్గురు లేడీస్ని దీంట్లో చేర్చడాన్ని పూర్తిగా వాళ్ళు వ్యతిరేకిస్తూ చేసినటువంటి పోస్టర్స్. అంటే ఈ ముగ్గురికి సంబంధించి మాత్రమే బలూచిస్తాన్కి సంబంధించి, అంటే పాకిస్తాన్కి సంబంధించి క్వెట్టా నుంచి ఒక లెటర్ విడుదలైంది. వాళ్ళని మాత్రమే ప్రస్తుతానికి అక్కడ మనం చూస్తే ఈ జాబితాలో చేర్చారు. అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే కేవలం ఇక్కడ సల్మాన్ ఖాన్కి సంబంధించినటువంటి పేరుని ఎడిట్ చేశారా లేకపోతే నిజంగానే అలాంటి పరిస్థితి ఉందా అనేది తెలీదు. కాకపోతే సోషల్ మీడియాలో దొరికినటువంటి ఒక పోస్ట్ ఇది. ఇది యాక్చువల్గా ఇది వచ్చేసి సోషల్ మీడియాలో కనిపించినటువంటి ఒక పోస్ట్ ఇది. సో ఇది దీంట్లో ఉన్నటువంటి నిజాయితీ ఎంత అనే దానికి మన దగ్గర అయితే సమాచారం లేదు. బట్ ఇది వచ్చేసి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఫ్యాక్ట్ చెక్కర్ అనమాట ఇది. సో ఈ ఫ్యాక్ట్ చెక్కర్లో చెప్పడం జరిగింది. Fact checker MOIB, fact check, ministry of information broadcasting, Salman Khan has allegedly been placed on Pakistan's fourth schedule under its anti terrorism act after making remarks about Balochistan and is labelled as a terrorist facilitator, reported by ఇండియన్కి సంబంధించినటువంటి కొన్ని న్యూస్ ఛానల్స్ చెప్పాయి. దానికి రియాలిటీ ఏం చెప్తుందంటే, no Pakistani government official statement, notification or entry was found on NACTS prescribed persons page or any ministry of interior, provincial home department gazette notification Salman Khan's inclusion in fourth schedule. So ఎక్కడ కూడా అలాంటిది ఏమీ లేదు అని చెప్పేసి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఫ్యాక్ట్ చెక్కర్లు కానీ మనం కానీ చెక్ చేస్తే తెలుస్తుంది. సో ఈ ఫ్యాక్ట్ చెక్కర్ అనేది ఇండియాలో ఓపెన్ అయ్యేటటువంటి పరిస్థితి లేదు, ఎందుకంటే ఇది ఇండియాలో బ్యాన్ ఉంది. సో ఇది వచ్చేసి సోషల్ మీడియాలో ఉంది. సో ఇది వేరే కంట్రీ నుంచి వాళ్ళు ఎవరు డౌన్లోడ్ చేసి చూపించినటువంటి ఒక డాక్యుమెంట్గా మనకు తెలుస్తుంది. సరే, ఏదైనప్పుడు కూడా ప్రస్తుతానికి బలూచిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఆనందం వ్యక్తం చేస్తున్నారంటే, ఇండియాకి సంబంధించినటువంటి అనేక మంది తమకు అనుకూలంగా ఉన్నారు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తుంది. సరే, సల్మాన్ ఖాన్ పేరు లేదు అనేది తేలింది. అయితే బలూచిస్తాన్లో మాత్రం దీని మీద చాలా ఆనందం వ్యక్తమవుతుంది అనమాట. ఎందుకంటే బలూచిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఇక్కడ చూడొచ్చు మనం. ఇది వచ్చేసి బలూచిస్తాన్లో ప్రస్తుతం ప్రచారం అవుతున్నటువంటి ఒక డాక్యుమెంట్. ఇందులో Brand ambassador honourable of the Republic of Balochistan సంబంధించినటువంటి వీళ్ళంతా కూడా బ్రాండ్ అంబాసిడర్స్ ఇండియాకి సంబంధించినటువంటి వాళ్ళు అని చెప్పేసి వీళ్ళు చెప్పారు. ఇందులో వచ్చేసి శ్రీ సల్మాన్ ఖాన్జీ, అలాగే శ్రీ రజనీకాంత్, అలాగే శ్రీమతి మాధురి దీక్షిత్, అలాగే శ్రీ అమితాబ్ బచ్చన్ తో పాటు శ్రీ షారుఖ్ ఖాన్. సో వీళ్ళందరినీ కూడా ఆ దేశానికి సంబంధించి, అంటే బలూచిస్తాన్ ఇంకా దేశం కాలేదు అది, వాళ్ళు ఆ ప్రాంతంలో వీళ్ళని బ్రాండ్ అంబాసిడర్స్గా ప్రకటించుకున్నారు. చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు అనమాట, వీళ్ళు బలూచిస్తాన్కి చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారు అని చెప్పేసి ఇక్కడ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట సల్మాన్ ఖాన్ గురించి. For his visionary and courageous remarks at the Joy Forum in Saudi Arabia, where he acknowledged the Balochistan as a distinction of the dignified entity separate from political boundaries of Pakistan. So ఈయన అక్కడ జరిగినటువంటి దాంట్లో మాట్లాడాడు. సో ఈయన మాకు బ్రాండ్ అంబాసిడర్ అని చెబుతూనే రజనీకాంత్ని, అలాగే మాధురి దీక్షిత్ని, అలాగే అమితాబ్ బచ్చన్ని, అలాగే షారుఖ్ ఖాన్ వీళ్ళందరినీ కూడా బలూచిస్తాన్కి సంబంధించినటువంటి బ్రాండ్ అంబాసిడర్స్గా వాళ్ళు వాళ్ళ ప్రాంతంలో ఈ పోస్టర్స్ వేసి అక్కడ ఒక రకమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే అక్కడ ఒక బలూచిస్తాన్కి సంబంధించినటువంటి ఒక యాక్టివిస్ట్ అనమాట ఇతను. సో అతనికి సంబంధించినటువంటి ట్విట్టర్లో దీన్ని షేర్ చేసినటువంటి పరిస్థితి. సో దాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ చూస్తే మనం ఎవరు దీన్ని చేశారంటే మీర్యార్ బలూచ్ అనేటటువంటి ఆయన, అక్కడ బలూచిస్తాన్కి సంబంధించినటువంటి యాక్టివిస్ట్ అనమాట ఈయన. సో ఈయన ప్రస్తుతానికి ఈ పోస్టర్ని ప్రస్తుతానికి ఆయన అక్కడ షేర్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే సల్మాన్ ఖాన్ని తీసుకొచ్చి టెర్రరిస్టుల జాబితాలో చేర్చేటటువంటి ధైర్యం కానీ అంత సినిమా కానీ పాకిస్తాన్కి లేదు, నెంబర్ 1. ఒకవేళ అలా చేర్చుంటే ఎక్కడ ఏం జరుగుతుందనే భయంతో తొలగించి ఉండొచ్చు. సో ఫ్యాక్ట్ చెక్కర్లు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇటీవల కూడా ఇవాళ ఉదయం నుంచి కూడా అది ఏమీ లేదు అని చెప్పేసి కూడా బయటకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క బలూచిస్తాన్లో భారత్కి చాలా మంచి పేరు వస్తుంది. చూస్తున్నాం మనం, ఇక్కడ ఉన్నటువంటి యాక్టర్స్ని తమ ప్రత్యేక దేశంగా ఏర్పడితే దానికి అంబాసిడర్గా వాళ్ళు ప్రకటించుకొని ఏ విధంగా భారత్ అలాగే బలూచిస్తాన్ జెండాలను పెట్టుకొని వాళ్ళు ఏ విధంగా ఆనందంతో ఉన్నారో తెలుస్తుంది. సో పాకిస్తాన్కి అంత సినిమా లేదు, ఇండియా మీదకి వచ్చేటటువంటి అంత సిచ్యువేషన్ అయితే ఇప్పుడు లేదు అనేది మాత్రం ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇది వాళ్ళ స్పెషల్ అనాలిసిస్. మరో అనాలిసిస్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.